Mythological suspense crime thriller గా యముడు అనే చిత్రాన్ని జగన్నాథ పిక్చర్స్ పతాకంపై Jagadish Amanchi హీరోగా నటిస్తూ స్వీయ దర్శకత్వం వహించారు. ఈ చిత్రంలో Sravani Shetty హీరోయిన్ గా నటించారు. ఇదివరకే ఈ చిత్రానికి సంబంధించిన title, first look poster, teaser అన్ని కూడా సినిమా మీద అంచనాల్ని పెంచేశాయి. రీసెంట్ గా యముడు ఆడియో లాంచ్ ఈవెంట్ ని ఘనంగా నిర్వహించారు మేకర్స్. ఆ డీటెయిల్స్ మీకోసం.
30 ఇయర్స్ నుంచి యాజ్ ఎ టెక్నీషియన్గా, 20 ఇయర్స్ నుంచి యాజ్ ఎ ప్రొడ్యూసర్గా నేను చూస్తున్నా. ప్రతి సంవత్సరం ఒక 100-150 సినిమాలు ఒక కొత్త డైరెక్టరు, ఒక కొత్త ప్రొడ్యూసరు వచ్చి సినిమాలు చేస్తూనే ఉంటారు. దాంట్లో 1% ఎవరో ఒకరికి ఆ సక్సెస్, లైక్ ఆనంద్ అట్లా కొన్ని సినిమాల్లో తల్లిశేఖర్ కమ్ముల గారు అట్లా, అర్జున్ రెడ్డి, సందీప్ రెడ్డి వంగలాగా అట్లా కొందరు వస్తూ ఉంటారు. కానీ ప్రయత్నాలు మాత్రం జరుగుతూనే ఉన్నాయి. కానీ అలాంటి ప్రయత్నమే జగదీష్ తను ఎలాగైనా సరే సినిమా ఇండస్ట్రీలో నిలబడాలని కోరికలు ఉంటాయి. కానీ ఫ్యామిలీ కోసమో దానికోసమో రకరకాలుగా వేరే జాబుల్లోకి వెళ్తారు. దానిలో మళ్ళీ లైఫ్లో సెటిల్ అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చి సినిమా చేయాలని తాపత్రయంతో తను వచ్చేసి జాబ్ చేసుకుంటూ వచ్చి మళ్ళీ యముడు అనే సినిమాని ఒక మంచి కథ అనుకొని తనే హీరోగా డైరెక్టర్గా ఉండి ఈ సినిమాని నిర్మించడం, దర్శకత్వం వహించడం జరిగింది.
లాస్ట్ 3-4 ఇయర్స్గా నాతోనే ఉంటున్నాడు. అండ్ తర్వాత జగదీష్ గారికి, writer and director, producer, hero, actor, everything, ఆయనకి thanks చెప్పాలనుకుంటున్నాను. అండ్ మెయిన్ thanks నా మ్యూజిషియన్స్కి, టెక్నీషియన్స్కి అండ్ లిరిక్ రైటర్స్. అది అందులో ఒక సాంగ్ శివ కూడా రాశాడు, love song. And all the 3 remaining songs తిను lyric writer Vamsi, Sarojini, Vikas. And ఇంకా అంతే అండి. Thank you, thank you so much.
First of all నీకే ఎందుకు thanks అంటే, సినిమా ప్రపంచానికి ప్రేక్షక దేవుళ్ళకి మధ్య వారధిగా ఉంటారు, అందరికీ చాలా హెల్ప్ఫుల్గా ఉంటారు. So thank you first of all, good morning. అలాగే డైరెక్టర్ అండ్ ప్రొడ్యూసర్ జగదీష్ గారికి sir thank you so much. చాలా ఇష్టంగా కష్టపడ్డారు, మీకు మంచి సక్సెస్ ఇస్తుంది ఈ మూవీ. అలాగే శివ గారు నాకు మంచి రోల్ ఇచ్చారు. చాలా నైస్ అండి, మీరు సెట్లో కూడా చాలా ప్రశాంతంగా, ఇప్పుడు ఎలా కూల్గా మాట్లాడారో అలాగే కూల్గా ఉంటారు. నాకు ఈ టీంతో వర్క్ చేయటం చాలా హ్యాపీ అనిపించింది.
ఈ అవకాశం ఇచ్చిన శివ గారికి, జగదీష్ గారికి thank you so much. ఈ మూవీ మంచి సక్సెస్ని అందుకుంటుందని నేను నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పటి ఈ జనరేషన్లో ఇలాంటి స్టోరీస్ అనేది చాలా రేర్గా వస్తున్నాయి.
ఫస్ట్గా జగదీష్ గారు చాలా అంటే ఈ సినిమాకి మెయిన్ పిల్లర్, అంటే అన్ని క్రాఫ్ట్స్లో ఇన్వాల్వ్ అయ్యి ఈ కాలంలో అంటే చాలా తక్కువ మంది ఉంటారు. అండ్ దానివల్ల అండ్ మెయిన్ ఈ సినిమా అంటే నాకు ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు ఈ సినిమాతో జర్నీలో ఉన్న వ్యక్తి శివ బ్రో. శివ బ్రో ఎప్పుడు అంటే ఏదైనా సీన్లో కానీ నాకు సరిగ్గా రాకపోతే దగ్గరకు వచ్చి మంచిగా పీస్ఫుల్గా చెప్పి అన్నీ బాగా చేశారు.
సో చిన్న సినిమా పెద్ద సినిమా అని పక్కన పెడితే ఏ ఆర్టిస్ట్కైనా ఏ టెక్నీషియన్స్కైనా ఆపర్చునిటీ అనేది చాలా ఇంపార్టెంట్. నాకు ఈ ఆపర్చునిటీ వచ్చినందుకు I'm very grateful. And నాకు ఈ అవకాశం ఇచ్చింది డైరెక్టర్ శంకర్ గారు, ఆయన ఇక్కడ లేరు, బట్ I'm very thankful అండి మీకు. So coming to our film Yamudu అనేది బేసిక్గా మనం లైఫ్లో చూస్తూ ఉంటాము, చిన్న చిన్న పొరపాట్ల వల్ల తెలుసో తెలియకో చేసే కొన్ని పొరపాట్ల వల్ల లైఫ్ అంతా స్పాయిల్ ఉంటుంది.
మనకి పురాణ ప్రకారము శ్రీ మహావిష్ణువు ఎన్నో జన్మలు, ఎన్నో అవతారాలు ఎత్తి అధర్మాన్ని నిర్మూలించారు. ఒకవేళ యముడు అధర్మాన్ని నిర్మూలించడానికి, ధర్మాన్ని స్థాపించడానికి యమలోకం నుంచి భూమి మీదకి వస్తే, నరకలోకాన్ని భూలోకంలోకి తీసుకువస్తే, చేసిన తప్పులని పాపాలని గరుడ పురాణం ప్రకారం శిక్షలు భూమి మీదే విధిస్తే ఎలా ఉంటుంది అనేదే ఈ మూవీ. సో కరెంట్ ఇష్యూని, కరెంట్ ట్రెండ్ ఇష్యూని, సోషల్ ఇష్యూని మైథలాజికల్ టచ్అప్తో సినిమాని మిక్స్ చేసి మీ ముందరికి తీసుకొస్తున్నాం. ఈ సినిమాలో వర్క్ చేసిన టెక్నీషియన్, మ్యూజిక్ డైరెక్టర్ కానీ, డిఓపి కానీ, ఎడిటర్ కానీ, నా తమ్ముడు లాంటి మా శివ కానీ, మిగతా హీరోయిన్ శ్రావణి, మిగతా ఆర్టిస్టులు వీళ్ళందరి హెల్ప్, మిగతా టెక్నీషియన్స్ చాలా బాగా సపోర్ట్ చేశారు. సినిమా ఒక మీరు విజువల్గా చూసిన ఒక చిన్న సినిమా లాగా ఉండదు, చాలా హెవీగా తీసాము. సో ముందుగా మీ మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. మీ ద్వారానే ప్రజలకి ఈ విషయం చేరేది.